Hi friends, welcome back to our channel Sudha Arts and Vlogs. ఈరోజు సేమియాతో మిక్చర్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. ఇది చాలా చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైమే చేశాను. పక్కా కొలతలతో చేసుకుంటే మనకు చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ సేమియాకి 4 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ ఎందుకు వేస్తున్నామంటే సేమియా ఒకదానికొకటి అంతుక్కోకుండా ఉండడానికి ఆయిల్ నీళ్ళలోనే వేసుకోవాలి. నీళ్ళు చిన్న వేడెక్కాక సేమియా వేసేసుకోవాలండి. వేసుకొని అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే సేమియా బాగా ముద్దగా అయిపోద్దేమో అని అలా కలుపుతూనే ఉండాలి బాగాను. మనకి ఉడికిందో లేదో ఒకటి చూడండి ఒకసారి. చిన్నది ఉడకగానే వెంటనే తీసేసుకోవాలి, లేకపోతే ముద్ద అయిపోతుంది మనకి. 2 మినిట్సే మరగాలండి. వెంటనే సేమియా తొందరగా ఉడికిపోద్ది కదా. ఉడికాక ఇలా వార్చేసుకోవాలండి. వార్చుకున్నాక చల్లనీళ్ళు మళ్ళీ అందులో వేసుకోవాలి దాని మీద, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది. ఆ వేడిది అలా ఉంటే ముద్దలా అయిపోద్ది సేమియా మనకి. చల్లనీళ్ళు వేసాక ఒక 1 మినిట్ అలా ఉంచాక ఈ లోపల ప్లేట్ తీసుకొని ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను వరిపిండి వేయాలి. వరిపిండి లేక నేను 2 స్పూన్స్ శనగపిండి తీసుకున్నానండి. తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోండి. కలిపిన తర్వాత అర టీ స్పూను సాల్ట్ వేసానండి. ఒక స్పూను కారం వేసుకున్నాను. మీకు తగినట్టు ఎంత అయితే అంత మీరు వేసుకోండి ఉప్పు కారాలు. ఇప్పుడు చల్లారిన సేమియా కూడా ఇందులో వేసి బాగా కలపండి. మరి గట్టిగా కలపకుండా చేత్తో కాకుండా ఇలాగా స్పూన్తో అలా కలిపితే ఆ పిండి దానికి అతుక్కొని తడి అంతా పీల్చుకుంటుంది, మన కారపూసలో బాగా వేగుతుందండి. ఇప్పుడు నేను పల్లీలు వేయించుకుంటున్నాను. మిక్చర్ అంటేనే ఏవైనా వేసుకోవచ్చు, మనం మూరీలు వేసుకోవచ్చు, అటుకులు వేసుకోవచ్చు, పల్లీలు, వేపిన శనగపప్పు అన్నీ వేసుకోవచ్చండి. పల్లీలు వేపుకున్నాను. తర్వాత పుట్నాల పప్పు వేసానండి. పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు. వేపిన శనగపప్పు కూడా బాగా వేపి తీసుకున్నానండి. ఈ సేమియా కారపూస 1 మంత్ కూడా ఉంటుందండి స్టోర్ చేసుకుంటే ఎక్కువ. నేను తక్కువే చేశాను. ఇలా పల్లీలు వేగాక తర్వాత వేపిన శనగపప్పు కూడా వేపిసి తీసేసుకోవాలండి. ఇలాగా అన్నీ వేపేసుకోవాలి. మనం ఏమైతే వేపుకుంటామో అవన్నీ వేపేసుకోవాలి. వేపేసుకున్న తర్వాత ఇప్పుడు సేమియా కలుపుకున్నాం కదండి, ఆ నూనెలో వేపుకోవాలి. వేయగానే బబుల్స్ బాగా వచ్చాయి, అంటే తడి మీద కదా, తడిగా ఉన్నాయి. ఈ పిండి వేసాం కానీ అయినా బాగా బబుల్స్ వచ్చి బాగా వేగాలండి. కొద్దిగా ఎక్కువసేపే వేగుతుంది ఇది.
ఇలాగా వేపించుకోవాలి. ఒక తర్వాత ఒకటి వేపేసుకున్న తర్వాత అన్నీ వేపేసుకోవాలండి.
ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి.
ఇలా మనం సేమియా కలుపుకున్నాం కదండి, అది అలాగా వేపేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి వేసాను. ఇలా వేసి బాగా వేగిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, బాగా వేగింది, తీసేసాను. తర్వాత ముందు పల్లీలు, తర్వాత వేపిన శనగపప్పు వేపి ఉన్నా, తర్వాత కారపూస, సేమియా కారపూస కూడా వేసాను. తర్వాత కరివేపాకు కూడా కొద్దిగా నేను వేయించి వేసానండి. ఇప్పుడు కలుపుకుంటే సరిపోతుందండి, మిక్చర్ రెడీ అయ్యింది. మీకు ఉప్పు కారాలు అప్పుడు వేసినప్పుడు సరిపోతే ఇప్పుడు కొద్దిగా కలుపుకోవచ్చండి. ఇప్పుడైనాను మనం పిండిలో వేసాం కదా, నేను కరెక్ట్గా వేసేసాను, నాకు సరిపోయింది. అంతే అండి, మిక్చర్ సేమియా మిక్చర్ రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. ఎప్పుడైనా పిల్లలు మిక్చర్ కావాలంటే 10 నిమిషాల్లో చేసి పెట్టవచ్చండి. ఇది ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా చేసేయవచ్చు. ఇదే ప్లేస్లో ఈ మూరీలు వేసుకోవచ్చు, అటుకులు వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న వాటితో ఇలా చేశానండి. ఇంకా మిక్చర్లో మీరు కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు. బూందీ కూడా శనగపిండితో బూందీ కొట్టి వేయచ్చు. మిక్చర్ అంటే ఇంకా అన్నీ కలుపుకున్నా బాగుంటాయండి. నా వీడియో నచ్చిందో లేదో కమెంట్స్ రూపంగా తెలపండి. Please like, share and subscribe. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వంటకాలు పెడతానండి. Please like, share and subscribe.
Thank you friends, thank you very much. 850 subscribers, thank you very much. Thank you for watching. Bye.